సార్ చెప్పండి, మనం చూసుకోవచ్చు బీసీ బిల్ సంబంధించి కూడా కాంగ్రెస్ బీజేపీలు అయితే బీసీలతో ఒక ఆట ఆడుకున్నట్టు మనం చూసుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ మేము బిల్లు పెట్టినాం, కేంద్రం పరిధిలో ఉందంటుంది. కేంద్రం ఏమో ఇందులో ముస్లింలు ఉన్నారు, మేము అది అంటే సంతకం చేసి రాష్ట్రపతి అని బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. సో దీన్ని ఎలా చూడవచ్చు? బీసీలకు అన్యాయం జరుగుతుంది తెలంగాణలో.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసాలకు పురిటిల్లు.
ఓకే
జనానికి మోసం చేయడంలో, మభ్యపెట్టడంలో కాంగ్రెస్కు మించిన పార్టీ భారతదేశంలో మరొకటి లేదు.
ఓకే.
అలాగే బీజేపీ అసలు ముస్లిం పేర్లను పెట్టి ఇలా బీసీ బిల్లును ఆమోదం చెప్పకుండా పెండింగ్లో పెడుతున్నది. గతంలో తెలంగాణ కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎస్టీ రిజర్వేషన్ను కూడా అమలు కోసం, అంటే 6% ఉన్న ఎస్టీని 10% చేయాలని పంపిన బిల్లును కూడా ఇప్పటి వరకు అక్కడనే బుట్టదాఖలు చేశారు. అందులో కూడా ముస్లింలతో కలిపి పంపారు కాబట్టి ఎస్టీలది మేము పంపలేమని చేతులు ఎత్తేశారు. చివరికి గౌరవ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణలో ప్రత్యేకంగా జీవో తీసుకొచ్చి ఎస్టీలది 6% నుంచి 10% చేశారు.
కానీ బీసీలకు సంబంధించి జీవో తీసుకురాలేరా?
బీసీలకు తీసుకొచ్చే జీవో తీసుకురావడానికి రాజ్యాంగపరమైన
ఇప్పుడు ఆర్డినెన్స్ పై గవర్నర్ సంతకం చేయాలి ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు గవర్నర్ సంతకం చేయలేదు. తిరిగి ఢిల్లీ ప్రభుత్వానికే తిరిగి పంపించేసి అక్కడి నుంచి వాళ్ళ అనుమతి కోసం అని చెప్పేసి పెండింగ్ పెట్టారు. సో ఇటు కాంగ్రెస్ అయినా అటు బీజేపీ అయినా రెండు కూడా తెలంగాణలో ఉన్నటువంటి బీసీ బిడ్డలకు అన్యాయం చేసేవాళ్ళు తప్ప వాళ్లకు న్యాయం చేయాలనేటువంటి చిత్తశుద్ధి లేదనేది
ఇప్పుడు కవిత గారి ఒత్తిడితోని కాంగ్రెస్ కావచ్చు బీజేపీపై ఒత్తిడి ఏమైనా పెరుగుతుందా?
100కి 100 పాళ్ళు. ఇప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చిందంటే కూడా అది ఓన్లీ కవితమ్మ గారి పోరాట ఫలితమే.
ఓకే.
చివరికి ఆమె రైలు రోకో చేపడతానని ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అటు కేంద్ర ప్రభుత్వానికి సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన సందర్భంలోనే తలోకి ఇక్కడ ఆర్డినెన్స్ పేరుతో కాంగ్రెస్ నాటకం ఆడి మేము కేంద్రానికి పంపించాం, మేము చేతులు ఎత్తేస్తామనే పద్ధతుల్లో మోసమాడుతున్నటువంటి పరిస్థితి.
సో ఇప్పుడు కవిత గారు నిరాహార దీక్ష చేస్తున్నారు 72 గంటలు. సో దీనికి బీఆర్ఎస్ నేతల నుంచి ఎలాంటి సపోర్ట్ లేదు, ఎక్కడ కూడా బీఆర్ఎస్ నేతలు కనబడట్లేదు. ఏంది కవిత గారి సపరేట్ ప్రోగ్రామ్ అనుకోవచ్చు ఇది?
కవితమ్మ గారు ఈ ప్రోగ్రాంను బీఆర్ఎస్గా ఎప్పుడు కూడా తీసుకోలేదు. జాగృతి అధ్యక్షురాలిగా జాగృతి ఆధ్వర్యంలోనే ఈ బీసీ కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని పోరాటం ప్రారంభించింది. అదే జాగృతి పేరుతోనే కొనసాగిస్తూ ఉంది.
So Jagruthi nothing but part of the BRS Jagruthi, but వేరుగా ఎలా చూడగలుగుతాం మనం?
అంటే ఇవాళ కాదు కదా చూసేది, జాగృతి అనేది తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో 2006 నుంచే కవితమ్మ గారు ఏర్పాటు చేశారు.
సో అంటే బీఆర్ఎస్ అప్పటి టీఆర్ఎస్ అనుబంధ సంస్థగా ఉంది జాగృతి.
ఇప్పుడు కూడా అనుబంధ సంస్థకే కేసీఆర్ గారికి పార్టీ ఒక కన్ను అయితే జాగృతి రెండో కన్ను అని కవితమ్మ గారు అనేక సార్లు చెప్పారు.
కానీ బీఆర్ఎస్ నేతల నుంచి ఎలాంటి సపోర్ట్ లేదు కదా, ఎక్కడ కూడా కవిత నిరాహార దీక్షను సపోర్ట్ చేస్తూ ఎవ్వరు కూడా ప్రకటన చేయలేదు.
అంటే అప్పుడు కూడా తెలంగాణ సాధన ఉద్యమంలో కవితక్క బతుకమ్మ ప్రోగ్రాం నిర్వహించినప్పుడు కూడా తను స్వతంత్రంగా జాగృతి పేరుతోనే రాష్ట్ర వ్యాప్తంగా మహిళల యొక్క చైతన్యం చేశారు, కానీ పార్టీగా ఎప్పుడు కూడా చేయలేదు.
ఓకే.
అలాగే ఆమె మహిళా బిల్లు సాధన కోసం పోరాటం చేసినప్పుడు ఢిల్లీలో కూడా జాగృతిగానే చేసింది యాజ్ ఏ ఎంపీగా తప్ప పార్టీ నుంచి ఎప్పుడు చేయలేదు.
సో నిన్న కవిత గారు ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ నేతలకు సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా సబితా ఇంద్రారెడ్డి కుమారుడు కార్తీక్ రెడ్డి గురించి ఒక పిల్లగాడు నిన్నగా మొన్న పార్టీలో వచ్చిన వ్యక్తి తనపై మాట్లాడడం ఏంటని చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, కార్తీక్ రెడ్డి ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూ ఇస్తూ కవిత గారు సీఎం రేవంత్ రెడ్డి ఏజెంట్గా వ్యవహరిస్తున్నారు అనుమానం నాకు తనకు కలుగుతుందని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇది పూర్తిగా తప్పండి. అటు జగదీశ్వర్ రెడ్డి గారు కానివ్వండి, ఇటు కార్తీక్ రెడ్డి గారు కానివ్వండి, ఇంకా మరెవరన్నా కానివ్వండి, ఎవరు వీళ్ళు, ఏ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు? అంటే కవితక్క గారు బీసీలకు 42% రిజర్వేషన్ సాధించబడితే ఎవరికి జరుగుతుంది ఆ నష్టము? ఏ ఏ రెండు ప్రధాన ఉన్నత వర్గాలకు నష్టం జరుగుతుందో అందులో ఒక వర్గము వాళ్ళు మాట్లాడినటువంటి నాయకులు.
ఓకే.
ఏదైతే రెడ్డి సామాజిక వర్గం ఉందో తెలంగాణలో 42% అమలైతే అది మాకు దక్కవలసిన సీట్లు దక్కవు. అందుకని కవితమ్మని మీద ఏదో ఒక పద్ధతిలో డిసప్పాయింట్ చేసి లేదా ఆమెను అవమానించి ఆమె పోరాటాన్ని యొక్క కించపరచాలని చెప్పేసి ఇది రెడ్డి సామాజిక వర్గం యొక్క కుట్ర తప్ప దాన్ని మనం పార్టీగా వాళ్ళతో చూడవలసిన అవసరం లేదు.
అంటే ఇది బీఆర్ఎస్ వాళ్ళకి సంబంధం లేదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదు అంటారు వాళ్ళ వ్యాఖ్యలు.
లేదు అందరికి వాళ్ళకు వాళ్ళు రెడ్డి సామాజిక వర్గం వాళ్లకు ఎక్కడో కాలుతున్నది ఈ ఉద్యమం, వాళ్ళ ఉనికి ప్రమాదం తీసుకొస్తుంది అనేటువంటి భయం వాళ్ళకు పొంచి ఉన్నది. అందుకనే ఇలా కార్తీక్ రెడ్డి కావచ్చు, జగదీశ్వర్ రెడ్డి కావచ్చు, అంతకంటే ముందు ఒక ఎమ్మెల్సీ మహబూబాబాద్ ఎమ్మెల్సీ గారు కూడా మాట్లాడారు.
ఓకే.
సో ఇది ఆయా సామాజిక వర్గాలు ఈ రిజర్వేషన్ అమలైతే వాళ్ళ పుట్టుగతులు ఉండండి. మీకు ఒక విషయం ఉదాహరణకు చెప్పదలుచుకున్నాను నేను. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా 18 మంది క్యాబినెట్లో ఉంటే 6 రెడ్డిస్లే.
అంటే వెలుమలు కూడా ఎక్కువనే ఉన్నారు కదా ఇంకా.
ఏమో నేను మాట్లాడుతున్న సందర్భం వినండి మీరు, 6 రెడ్డిస్లే.
ఓకే.
కానీ 50% ఉన్న బీసీల సంఖ్య ఎంత?
సో ఓకే, అంటే ప్రజెంట్ క్యాబినెట్లోనా?
వాళ్ళు రెండో మూడో ఇద్దరు ముగ్గురు ప్రజెంట్ కానీ గతంలో కానీ ఎప్పుడైనా చూడండి,
అప్పుడు క్యాబినెట్లో కూడా కవిత సామాజిక వర్గం, వెల్మ సామాజిక వర్గం చెందిన వారు కూడా వాళ్ళు ఉన్నదానికంటే చాలా ఎక్కువ ఉన్నారు. కేసీఆర్ కావచ్చు, KTR కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఎర్రబెల్లి దయాకర్ రావు కావచ్చు. సో వీరు కూడా వెల్మ సామాజిక వర్గం, వీళ్ళు ఉన్నదానికంటే ఎక్కువ ఉన్నారు. సో అప్పుడు ఎందుకు కవిత గారు మాట్లాడలేదు బీసీలా అన్నప్పుడు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారని చాలా మంది అంటున్నారు బీసీలు కొంతమంది.
బీసీలు ఎవరు కూడా వాస్తవంగా సామాన్యమైనటువంటి బీసీలు ఆ మాటలు ఎవరు మాట్లాడడం లేదు.
ఓకే.
రాజకీయంగా వాళ్ళ ఉనికి కోసం పోరాటం చేస్తున్నటువంటి కొద్దిమంది నాయకులు ఆ రకమైనటువంటి వాక్యాలు మాట్లాడుతూ ఉన్నారు.
అంటే నేను కొంతమంది బీసీ నాయకులతో మాట్లాడడం జరిగింది. ఎప్పుడైతే కేసీఆర్ తెలంగాణ ఉద్యమం అప్పుడు బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుడే ముఖ్యమంత్రి అని పదే పదే చెప్పిన కేసీఆర్ తెలంగాణ వచ్చిన తర్వాత తానే ముఖ్యమంత్రి అయ్యాడు. సో కవిత కూడా బీసీల పేరుతో ఏదో అధికారం సాధించి తన పట్టు సాధించుకొని పబ్బం కట్టుకోవడానికి కవిత ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి కూడా కొంతమంది బీసీ నేతలు అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అలా అది నేను అదే అంటున్నాను, వాళ్ళ మాటల్లో వాస్తవం లేదు, నిజం లేదు. రిజర్వేషన్ 42 వస్తే అది కవితమ్మ వాళ్ళ సామాజిక వర్గానికే నష్టం జరుగుతుంది, కవితమ్మకు మాత్రం ప్రయోజనం జరగదు. రేపు ఆ సామాజిక వర్గంలో కవితమ్మ నిలబడి పోటీ చేసే అవకాశాలు ఏం లేవు.
ఓకే
కేవలం బీసీలకు మాత్రమే. బీసీలు అంటే ఏదో ఆషామాషిగా చూడకుండా మిత్రులు, మీరందరూ కూడా బీసీలలో ఈ రోజు కూడా అటు కౌన్సిలర్గునో లేకపోతే వార్డు మెంబర్కు లేనటువంటి వాళ్ళు.
ఓకే సర్పంచ్గా కూడా వార్డు నెంబర్గా చేయని కులాలు కూడా చాలా ఉన్నాయి ఈనాటికి తెలంగాణలో.
ఎస్ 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 అది అందుకని ఆ కులాలకు న్యాయం జరగాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో కవితమ్మ గారు పోరాటం చేస్తున్నారు.
సో ఫైనల్ ఒకటి చెప్పండి, కవితకు బీఆర్ఎస్కు మధ్య గ్యాప్ పెరిగిందా లేదా?
బీఆర్ఎస్కు కవిత గారికి ఎటువంటి గ్యాప్ లేదు. కేవలం ఓడిపోయిన తర్వాత కింది స్థాయి క్యాడర్లో ఉన్నటువంటి అభిప్రాయాలని, వాళ్ళకు కలుగుతున్నటువంటి బాధల్ని గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు తగిన విధంగా వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళను కలుపుకొని పోవడంలో ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. వాళ్ళందరితో మాట్లాడాలి, కింది జనం యొక్క ప్రాధాన్యతను పెంచాలి. ఇంకా మనం ఎవరైతే జనం కాదు అని ఓడించి ఇంటికి పంపారో ఎమ్మెల్యేలు, వాళ్ళు మళ్ళీ ఇన్ఛార్జీలుగా ఉండడం వల్ల మళ్ళీ వాళ్ళకే అవకాశాలు ఇస్తున్నారు అని చాలామంది పార్టీ సీనియర్ క్యాడర్లు, కేసీఆర్ అంటే గొంతు కోసుకునే లాంటి క్యాడర్లను కూడా ఆ ఇన్ఛార్జీలు అనేటోళ్ళు మళ్ళీ యథావిధిగా పాత లెక్కలనే ఏమీ మార్పు తీసుకోలేదు.
సో ఇప్పుడు ఒకటి కార్తీక్ రెడ్డి కానీ జగదీశ్ రెడ్డి కానీ KTR దగ్గర వ్యక్తులు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు, దీన్ని ఎలా చూస్తారు?
KTR కు సహజంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా అందరూ దగ్గరనే, ఒక కార్తీక్ రెడ్డి ఒక జగదీశ్వర రెడ్డి అని చెప్పడానికి వీలేదు.
ఓకే.
అదే 60 లక్షల పైచిలకు పార్టీ మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీకి ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్. సో ఆయన ప్రతి ఒక్కళ్ళు దగ్గరనే. కాకపోతే ఆ చనువును ఎక్కువ చేసుకొని వీళ్ళు మాట్లాడుతున్నారా, లేకపోతే వాళ్ళు వాళ్ళ యొక్క సామాజిక వర్గం దెబ్బతింటుందనేటువంటి ఆతృతలో మాట్లాడుతున్నారా, అది వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. ఏమైనా ఈ పోరాటం ఆ వర్గాలకు ప్రమాదం, ఆ వర్గాలకు నష్టం జరుగుతుంది కాబట్టి దీనికి అడ్డుపడేటువంటి ప్రయత్నంలో నాయకురాలి ప్రయాణాన్ని అడ్డగించేటువంటి ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడుతారు తప్ప అందులో వాళ్ళు మాట్లాడిన ఆరోపణలకు ఏమాత్రం వాస్తవం కాదనేది వాస్తవం.